జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం మొత్తం మీద జన సైనికుల్లో ఫుల్ జోష్నిచ్చింది. అంతేకాకుండా తెలంగాణలో కూడా పార్టీకి జవసత్వాలు ఇవ్వాలి అనేటువంటి ఒక కార్యాచరణ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అందులో హైలైట్ చూసుకుంటే బాలినేని శ్రీనివాస్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటి, నాది నా వియ్యంకుడి ఆస్తిని కూడా జగన్మోహన్ రెడ్డి కాజేశాడు నా అని చెప్పేసి ఆయన మాట్లాడటం అనేది ఇప్పుడు మొత్తం ప్రకాశం జిల్లాలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. అసలు ఏంటి బాలినేని మాట్లాడింది ఎంతవరకు నిజం, బాలినేని చెప్పింది నిజమేనా? బాలినేని ఎందుకంటే మంత్రి పదవి ఉండగానే రాజీనామా చేసి jagan అడుగుజాడలో నడిచిన బాలినేని నాకు ఇంత అన్యాయం జరిగిందని చెప్తున్నాడు. దాని మీద ఇప్పటికీ వైసీపీ తరఫున ఎవరు కూడా కౌంటర్ ఇవ్వలేదు. అడపాదడపా ఏదో కార్యకర్తలు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఒకటి రెండు మాటలు మాట్లాడుతున్నారు తప్పనిచ్చి బాలినేని ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందని కేసు వేసాడు, అలాంటి వ్యక్తి మళ్ళీ జనసేనలోకి ఎలా వెళ్ళాడు అది అని చెప్పేసి వీటి మీద మాట్లాడుతున్నారు తప్పనిచ్చి అతను మాట్లాడినటువంటి మాట నా ఆస్తిని నా ఈఎం కూడా ఆస్తులను కూడా కాజేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన మాట రాజకీయాల్లో మేము పోగొట్టుకున్నామే తప్పనిచ్చి సంపాదించుకుంది ఏమి లేదు అని చెప్పిన మాట ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది. మొత్తం ప్రకాశం జిల్లాలోని ఈ అంశం మీద పెద్ద ఎత్తున దీని మీద చర్చ జరుగుతుంది. అట్లాగే కందుల దుర్గేష్ గారు మాట్లాడినటువంటి మాటన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాడు pawankalyan గారు, ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నదానికి ఆయన కూడా ఒక స్థాయిలో కౌంటర్ ఇచ్చాడు. నువ్వు కార్పొరేటర్కి ఎక్కువ ఖైదీకి తక్కువ అని చెప్పేసి మాట్లాడటం ఆ కొద్దిగా కార్యకర్తల్లో పెద్ద ఎత్తున జోష్ నింపింది. ఇక ఏదైతే నాగబాబు గారి మాటలు కూడా కొంత కాంట్రవర్సీ క్రియేట్ అవుతున్నాయి, దాని మీద పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఆయన ఏ విషయంగా మాట్లాడారో తెలియదు కానీ మొత్తం మీద ఆయన మాట్లాడిన మాటలో కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. pawankalyan గారు పిఠాపురంలో pawankalyan గారి గెలుపు కేవలం ప్రజల్లో ఉన్నటువంటి మార్పు ప్లస్ జనసేన మీద ఉన్న నమ్మకం అనేటువంటి మాటలు, అది కొంచెం కాంట్రవర్సీ అయినప్పటికీ దాన్ని ఎవరు పెద్దగా లైట్గా లైట్గానే తీసుకుంటారేమో, పెద్దగా చర్చలు జరగట్లేదు. సో ఇప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ఫోకస్ పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏ బిట్ కావాలో అంతవరకు కట్ చేసి పెట్టుకుంటారు కాబట్టి దాని మీద పెద్ద ఎత్తున ఫోకస్ పెడుతున్నారు. ఇక ముఖ్యంగా pawankalyan మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు జన సైనికులకి అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద హైలైట్గా నిలిచింది. అందులో pawankalyan గారు మాట్లాడిన మాటలో ముఖ్యంగా రోజా లాంటి వ్యక్తుల్ని పేరైతే ప్రస్తావించలేదు కానీ గతంలో మహిళా నాయకురాలు ప్రవర్తించినటువంటి తీరు అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా చూసుకుంటే మహిళా నాయకురాలు కాడికి వచ్చేసరికి ఖచ్చితంగా రోజా గారు తప్ప నుంచి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆ స్థాయిలో పర్ఫార్మెన్స్ ఎవరు చేయలే. ఆమె ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే బూతు మాటలు మాట్లాడటం, వెకిలి మాటలు మాట్లాడటం, మిగతా ఆడవాళ్ళ గురించి మాట్లాడటం, ఆయన చెప్పింది వందకి వంద శాతం రోజాకే ఆపాదించుకుంటున్నారు జన సైనికులు. అలాగే ఆమె మైకుల ముందుకు వచ్చి మాట్లాడటం, ఇలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా రోజా మాటలు పార్టీకి చాలా డ్యామేజ్ వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు కూడా బహిరంగంగా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి అటువంటి మహిళా నాయకురాలని తయారు చేయటం అనేది, వాళ్ళు గెలిచి శాసనసభకు పంపించడం అనేది తప్పు మనం చేశాం అని pawankalyan గారు మాట్లాడారు. సో దేశానికి, దేశ నిర్మాణానికి ఒక వంద మంది అఫీషియల్ స్పోక్ పర్సన్స్ జనంలో నుంచి రావాలి అని చెప్పి pawankalyan గారు మాట్లాడుతూ అక్కడ గతం ఎగ్జాంపుల్గా రోజాను చూపించడంతో ఆ జన సైనికులు పెద్ద ఎత్తున ఈలలు చప్పట్లు కొట్టారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా భారీ ఎత్తున డైలాగులు వేశాడు. కోడి కత్తి అబద్ధాలు, బాబాయిని లేపటాలు, గొడ్డలి వేట్లు, మనం తప్పు చేసి ఎదురు పార్టీల మీద నెట్టడాలు, ఇవన్నీ కూడా చేసి అధికారం శాశ్వతం అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజలు ప్రతిదీ నిశ్చితంగా గమనిస్తుంటారు. అందుకే మనల్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. అలాగే మనం ఇరవై ఒక్క సీట్లకి పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్ని గెలవటంతో పాటు ఏదైతే పార్టీ రికగ్నైజెస్ పోగొట్టుకున్న పార్టీని కాస్త ఈరోజు మళ్ళీ జనసేనకి గుర్తింపు తిరిగి రావటంలో కూడా కీలక పాత్ర పోషించారు అని అంటే అది ఒక కమిట్మెంట్గా మనం పనిచేసాం, భవిష్యత్తులో కూడా ఇంకా అదే కమిట్మెంట్గా పనిచేయాలి అని చెప్పటాన్ని బట్టి చూస్తేనే క్లియర్గా వాళ్ళకి అర్థమైంది ఏంటంటే రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో జనసేన డీలిమిటేషన్ అయ్యి ఎక్కువ నియోజకవర్గాలు అడిగినట్లయితే పొందినట్లయితే ఇంకా ఎక్కువ నియోజకవర్గాల్లో పోటీ చేయాలనే ఉద్దేశం అయితే క్లియర్గా ఉంది. అంతేకాకుండా పార్టీ విస్తరణ చేయాలంటే పార్టీలో సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు కావాలని చెప్పడంతో పాటు గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన విధ్వంసం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన మీద సెటైర్స్ వేయటం అనేటువంటిది కార్యకర్తల్లో పెద్ద ఎత్తున జోష్ నింపింది. ఎందుకంటే గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి మీద కావచ్చు, లేకపోతే కోడికత్తి డ్రామా కావచ్చు, గులకరాయి డ్రామా కావచ్చు, లేకపోతే బాబాయిని చంపేయటం కానీ, వీటన్ని ప్రస్తావన తీసుకురావడంతో జన సైనికుల్లోనూ అట్లాగే pawankalyan స్పీచ్ కూడా ఎవరైతే సభకు వెళ్ళని వాళ్ళు కూడా ఆకర్షితులయ్యేటువంటి ఆకర్షితులయ్యారు అనేది మాత్రం వాస్తవ విషయం. మొత్తం మీద ఈ పన్నెండవ ఆవిర్భావ సభ pawankalyan మరియు జన సైనికులు మాత్రం సూపర్ సూపర్ సక్సెస్ చేయడంతో పాటు క్యాడర్లో జోష్ నింపింది. ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని స్థానాలలో జనసేన బలపడాలి, స్థానాలను రేపు ఎన్నికల నాటికి మళ్ళీ అడగాలి, తద్వారా పార్టీ బలాన్ని పెంచాలి అనేటువంటి ఉద్దేశం అయితే మాత్రం జనసేనకి ఉంది అనేది క్లియర్గా ఈ యొక్క పార్టీ ఎజెండా అనేది క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే pawankalyan గారు కూడా ఈ పార్టీని గట్టిగా నడపాలి. ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, ఒక ఎలక్షన్స్కే తర్వాత పార్టీ కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డారు. కానీ ఈరోజు జనసేన పార్టీ దాదాపుగా మూడు పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడు ఎలక్షన్స్ని తప్పల్లారా చూశారు. అయితే రెండు వేల పద్నాలుగుకి పార్టీ పెడుతున్నామని చెప్పారు, కానీ ఎన్నికలకు సంసిద్ధమైలేము కాబట్టి తర్వాతే మేము పెడతామని చెప్పారు. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా జనసేన పార్టీ రెండు ఎలక్షన్స్ని ఫేస్ చేసింది. మొదటి ఎలక్షన్స్లో చాలా దారుణంగా దెబ్బతిన్నప్పటికీ రెండవ ఎలక్షన్స్లో మాత్రం సూపర్ హిట్ కొట్టడంలో మాత్రం పవన్ రాజకీయంగా తీసుకున్న నిర్ణయం చాలా కీలకమైందని కూడా మనం మనందరికి కూడా చాలా అర్థమైంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది న్యూట్రల్గా పోటీ చేసినప్పుడు జనసేన పార్టీ చాలా ఘోరాతి ఘోరంగా దెబ్బతింటమే కాకుండా అసలు ఆ పార్టీ నిర్మాణ వ్యవస్థని ఏంటి, ఉనికి ఏంటి అనే అనే స్థాయిలోకి వచ్చేసింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ చాలా తెలివిగా అడుగులు వేయటం, అలాగే ప్రభుత్వ వ్యతిరేకతని క్యాష్ చేసుకోవటంలో, అలాగే పార్టీని నిర్మాణం చేసుకొని ప్రతిష్టపరచుకోవటంలో pawankalyan గారు చాలా క్రియాశీలకంగా వ్యవహరించారనేది వాస్తవ విషయం. ఇప్పుడు చాలామంది మాట్లాడతారు పొత్తు పెట్టుకున్నారు, మూడు పార్టీలు కలిసి వచ్చాయి. ఒక విషయం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఉన్నదానికి వాళ్ళు ఫాలో అయ్యారు తప్ప నుంచి వ్యతిరేకంగా ఎక్కడా పోలేదు. ఒకరినొకరు ఓటు ట్రాన్స్ఫర్ చేసుకోవటంలో కీలక పాత్ర, పొత్తు పెట్టుకునే విషయం పక్కన పెట్టేసి ఓటు ట్రాన్స్ఫర్ చేసుకోవటంలో కీలక పాత్ర పోషించారు. ఇక రానున్న రోజుల్లో మీరు ఆ పార్టీ వైసీపీని ఖాళీ చేయించటం అనే లక్ష్యంతో జనసేన పనిచేయాలి తప్పనిచ్చి ఇక ఒకరి మీద ఒకరు వ్యక్తిగత విమర్శలు చేసుకోవటం ద్వారా పార్టీ బలహీన పడే పరిస్థితిలో ఉండకూడదు. కానీ ఇప్పటిదాకా ఈరోజు ఏదో పన్నెండు ఆవిర్భావ సభలో ఎక్కడా కూడా ఒక్క కాంట్రవర్సీకి అయ్యేటువంటి అవకాశం ఎక్కడా కూడా లేదు. మొత్తం మీద అది జనసేన సభ పెట్టినా తెలుగుదేశం పార్టీ సభ పెట్టినా వైసీపీనే టార్గెట్ చేయటం, వైసీపీలో ఉన్నటువంటి తప్పిదాన్ని ప్రజలకు తెలియజేయడంలో కీలక పాత్ర పోషించడం ద్వారా పార్టీ ప్రతిష్టంగా ఉంది, అట్లాగే కూటమి మిత్రబంధం అనేది ప్రతిష్టంగా ఉంది అనేటువంటిది ప్రజల్లోకి ఒక స్పష్టమైనటువంటి సంకేతం వెళ్తుంది. ఎందుకంటే నిన్న పన్నెండవ ఆవిర్భావ సభలో ఎక్కడన్నా కాంట్రవర్సీలు అవుతాయో చూద్దామని పాపం చాలామంది జన సైనికుల మీద అట్లాగే టీడీపీ మీద విమర్శలు చేద్దామని వైసీపీ వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ నిన్న ఎక్కడా కూడా చాలా వరకు తమ లిమిట్స్లో ఎవరిని టార్గెట్ చేయాలి, ఎవరిని ఎవరి మీద మాట్లాడాలి అనేటువంటిది అటు pawankalyan గారు క్లియర్గా దిశానిర్దేశం చేయడం ద్వారా నిన్న ఆవిర్భావ సభ ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా ప్రజల్లోకి దూసుకెళ్ళటంలో సక్సెస్ సాధించడంలో కీలక పాత్ర పోషించింది. ఎక్కడ ఒకటి రెండు చిన్న చిన్న విషయాలు తప్పించి పూర్తి స్థాయి, ఎందుకంటే నాలుగైదు గంటల ఉపన్యాసం జరిగేటప్పుడు ఖచ్చితంగా ఎక్కడో చోట చిన్న చిన్న మిస్టేక్ జరుగుతుంటాయి, అవన్నీ తప్పనిచ్చి సూపర్ స్థాయిలోకి వెళ్తుంది. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారే మా ఫైనల్ టార్గెట్ అనే విధంగా కూడా ఆ ప్రసంగం ద్వారా స్పష్టంగా ప్రజల్లోకి వెళ్ళగలిగింది.